హలో హాయ్ ఫ్రెండ్స్, నా వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీతో కొన్ని విషయాలు మాట్లాడాలని అనుకుంటూ ఉన్నాను. ఏంటంటే మనందరికీ కొన్ని విషయాలు ఈ భూమి మీద సూచనలు జరుగుతూ ఉన్నాయి. ప్రతిదీ కూడా దేవుని రాజ్యానికి, ఆయన రెండో రాకడకి ప్రతి ఒక్క విషయం కూడా అది భూమి మీద జరుగుతూ ఉన్నది. మనం ఇప్పుడు దాకా చూసాం, చాలా విపత్తులు జరిగినాయి. అవి ముందు వీడియోలో కూడా నేను మాట్లాడానమాట. అయితే ఈరోజు నేను ఇప్పుడు ఏం చెప్పాలనుకుంటున్నానంటే, నేను మొన్న ఒక వీడియో చూశాను ఫ్రెండ్స్. అది ఏంటంటే నాసాలో నాసా వారు అందరూ కలిసి వారు సెర్చ్ చేస్తూ ఉండగా, టెలిస్కోప్ ఒకటి సెర్చ్ చేస్తూ ఉండగా, వెతుకుతూ ఉండగా ఒక పట్టణము కనబడింది అనేసి నాసా వాళ్ళు దాన్ని కనిపెట్టారన్నమాట. ఆ వీడియో నేను చూశాను ఫ్రెండ్స్. అది మీకు తమ్నైల్ మీద మీకు కనిపిస్తుంది. మీరు కావాలంటే ఒకవేళ సెర్చ్ చేయాలనుకుంటే సిటీ ఆఫ్ గాడ్ అని మీరు కొడితే ఆ వీడియో మీకు వస్తుంది. అక్కడ ఏంటంటే ఆ వీడియో నేను పెట్టకూడదు కాబట్టి, ఎందుకంటే కాపీరైట్ స్ట్రైక్ వస్తుంది కాబట్టి, వేరే వాళ్ళ వీడియోలు మనం యూజ్ చేయకూడదు కాబట్టి నేను పెడతలేదు అన్నమాట. అక్కడ వీడియోలో నేను చూస్తే టెలిస్కోప్ సెర్చ్ చేస్తే ఆకాశ నక్షత్రాలని వాటిని విశ్వాన్ని సెర్చ్ చేస్తుంది. అంతేకాకుండా ఒకవేళ మీరు యూట్యూబ్లో సెర్చ్ చేయాలనుకుంటే ఆ యొక్క సిటీ ఆఫ్ గాడ్ అనేసి మీరు సెర్చ్ చేస్తే, నాసా సిటీ ఆఫ్ గాడ్ అనేసి మీరు యూట్యూబ్లో కానీ కొడితే ఖచ్చితంగా మీకు అది క్లియర్గా కనిపిస్తుంది అన్నమాట. అయితే ఇక్కడ మనం విషయాన్ని మనం ధ్యానం చేసుకుంటే ఫ్రెండ్స్, నిజంగా ఇది చాలా అద్భుతం ఫ్రెండ్స్. అసలు మనకు భూమి మీద ఇల్లులు ఉన్నాయంటే అనుకోవచ్చు, కానీ గాల్లో ఇల్లు ఎవర్రా బాబు కట్టాడు అని మనం ఆలోచిస్తే అది ఖచ్చితంగా దేవుని పట్టణమే. ఎందుకంటే అవి దేవదూతలు కూడా అక్కడ ఉన్నాయి. అంటే బైబుల్ చెప్తూ ఉన్నది ప్రతిదీ కూడా సత్యం అనేసి మనం గుర్తెరగాలి ఫ్రెండ్స్. ఎందుకంటే మనం ఆషామాషిగా తీసుకుంటారు హిందువులు, ముస్లిమ్స్ వాళ్ళు ఏంటంటే ఆషామాషిగా తీసుకుంటారు అన్నమాట యేసుక్రీస్తుని. కానీ నిజాలు క్లియర్గా కళ్ళు ఎదురుకుంటే కనబడినా కూడా వారు నమ్మరమాట. నమ్మనోళ్ళు వదిలేయండి, కానీ క్రైస్తవులకి నేను చెప్తూ ఉన్నది ఏంటంటే, మీరు ఒకవేళ ఇది అబద్ధము అని అనుకుంటే వెళ్ళి సెర్చ్ చేసుకోండి, నేను ఆల్రెడీ చెప్పాను కదా. కానీ నమ్మే వాళ్ళకి నేను చెప్తుంది ఏంటంటే ఫ్రెండ్స్, దేవుడు అనేది యేసుక్రీస్తు అనేది నిజము, అది అబద్ధం కాదు. ఎందుకంటే మనుషులు ఎన్నో మాయలు చేయొచ్చు, కానీ అపవాది అంటే శత్రువు ఎన్నో మాయలు లోకంలో మనుషులు సృష్టించుకున్న దేవుల్ని వారు పూజించవచ్చు, కానీ నిజమైన దేవుడు యేసు క్రీస్తు అని చెప్పి ఈ వీడియో ద్వారా మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ఎందుకంటే పరలోక పట్టణము ఉంటది. మనకి ఏడు ఆకాశాలు ఉంటాయి. ఆకాశము మీద మహాకాశములు, ఆ ఆకాశం మీద ఆకాశములు, ఆకాశముల పైన సింహాసనమునందు ఆసీనుడైన యేసు క్రీస్తు అనేసి మనం వాక్యాలు చూస్తూ ఉంటాం. అయితే ఇక్కడ ఈ పట్టణములో చాలా స్పష్టంగా క్యాప్చర్ అయ్యి ఉన్నది. ఇప్పుడు మనము గుర్తెరగాల్సింది, దేవుడు సత్యవంతుడు, దేవుడు యథార్థవంతుడు, యేసుక్రీస్తు నిజం చెప్తూ ఉన్నాడని చెప్పి ఈ వీడియో ద్వారా నేను ప్రతి ఒక్కరికి తెలియపరచాలనుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. అంతేకాకుండా ప్రతి ఒక్క క్రైస్తవుడు ఇంకా కూడా విశ్వాసములో ముందుకు ఎదుగుతూ, విశ్వాసములో ఆత్మీయతలో ముందుకు వెళ్తూ వారి యొక్క ఆత్మీయ జీవితాన్ని ఇంకా పెంపొందించుకోవాలనేసి ప్రభువుపేట మీ అందరికీ తెలియపరుస్తూ ఉన్నాను. అంతేకాకుండా ఫ్రెండ్స్, ఈ యొక్క వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ హిందువులకే కానీ ముస్లిమ్స్కే కానీ ఈ వీడియోని మీరు షేర్ చేయండి. దేవుని యొక్క సత్య సువార్త వెర్రితనముగా ఉంటది, గ్రుడ్డితనంగా ఉంటది అనేసి వాక్యమే చెప్తూ ఉన్నది. నశించిన వారికి దేవుని వాక్యము చాలా వెర్రి వాళ్ళుగా కనిపిస్తూ ఉంటారు. అంటే వారికి తెలియదు సత్యాన్ని విడిచి, అంటే వారి ఇంకా వారి కళ్ళు ఇంకా తెరవబడలేదు, వారి ఆత్మీయ నేత్రాలు ఇంకా తెరవబడలేదు, వారి ఆత్మీయ పొరలు ఇంకా తెరవబడలేదు ఫ్రెండ్స్. చాలా జాగ్రత్తగా ఎవరైతే మీ ఫ్రెండ్స్ అయితే ఎవరైతే ఉన్నారో వారికి మీరు స్పష్టంగా చూపించండి ఈ వీడియోని, ఈ వీడియోని షేర్ చేయండి. అనేక మందికి సత్యాన్ని తెలియపరుస్తారని ప్రభుపేట మీ అందరికీ తెలియపరుస్తున్నాను friends. Thanks for watching this video. Thanks for all. Share this video to everyone.